Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే చెప్పిందండి. ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేయబోతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి రెండు లక్షల రూపాయలకు సంబంధించి కీలక ప్రకటన అయితే ఉంది. అలాగే రైతుల ఖాతాల్లోకి రైతు బంధుకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి అందరికంటే ముందుగానే మీ మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియో కింద షేర్ బటన్ షేర్ చేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీరు ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా వారికి రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ప్రస్తావించడం జరిగింది. ఇక ఇందులో భాగంగా రైతులకైతే రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను జమ చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇప్పటికే మనకు వివరాలన్నీ కూడా సేకరిస్తూ బ్యాంకుల దగ్గర అయితే మనకు చర్చలు జరుపుతున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు ఈ నెల చివరి వారంలో అయితే రైతులకి రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక రైతు బంధుకు సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. రైతులందరూ కూడా ఒకసారి మీరు ఈ విషయాన్ని గమనించి మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది కూడా ఒకసారి తెలుసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డబ్బులు అనేది పడకుండా ఉంటే దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వివరాలు అనేటివి తెలుసుకోండి. మీకు డబ్బులు వస్తుందా రాదా అని కూడా అధికారులు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇక మొత్తానికైతే తెలంగాణ రైతులకు ఒకేసారి మనకు రుణమాఫీ డబ్బులు మరియు రైతు బంధు పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ అవుతాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇది సమాచారం, తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.